ఈ పేరు కానీ ఈ పేరుతో ఉన్న నటి గురించి కానీ ఈ తరానికి పెద్దగా తెలియకపోవచ్చు. ఇక పాతతరం వారికి పెద్దగా పరిచయం అక్కర్లేదు. ముత్యాల ముగ్గు sangeetha అంటే ఇట్టే గుర్తుపెట్టేస్తారు. ముత్యాల ముగ్గు సినిమాతో ఎంట్రీ ఇచ్చి తెలుగు సినిమా వాకెట్లో ఓ అందమైన ముగ్గు వేశారు. తీర్పు చిలకమ్మ చెప్పింది, తాయారమ్మ బంగారయ్య, శ్రీరామ పట్టాభిషేకం వంటి సినిమాలు తన కెరియర్లో మరుపురాని ఘన విజయాలు. శివాజీ గణేశన్ నుంచి చిరంజీవి గారి దాకా దాదాపు సీనియర్ హీరోలు అందరితో నటించి స్టార్డమ్ ను అందుకున్నారు sangeetha గారు. ఇక నేటి తరం హీరోలకు తల్లి పాత్రలో నటించిన sangeetha గారి గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు, అలాగే ఎవరు, ఆయన గురించి, పిల్లల గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. దాదాపు ఆరు వందలకు పైగా సినిమాలు నటించి ప్రేక్షక లోకాన్ని మంత్రముగ్ధుల్ని చేసిన నటి sangeetha గారు నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, రజనీకాంత్, శివాజీ గణేశన్ తదితర స్టార్ హీరోల సరసన హీరోయిన్ గా ఆమె నటించారు. ఇక గతంలో ఆమె ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నా స్వస్థలం వరంగల్, తెలుగులో నేను నటించిన చిత్రం తీర్పు, కానీ విడుదలైన చిత్రం మాత్రం ముత్యాల ముగ్గు. విశ్వేశ్వరరావు గారు, బాపు గారు వంటి వారి అండతో తెలుగు చిత్రసీమలో ఎంట్రీ ఇచ్చాను. వారి ఆశీర్వాదంతో మంచి నటిగా గుర్తింపు సంపాదించుకున్నాను. ఇప్పటికీ నేను సినిమా రంగంలో ప్రవేశించి నాలుగు దశాబ్దాలు అవుతుంది. ఇంకా సినిమా రంగంలో కొనసాగాలనుకుంటున్నాను. తెలుగులో రెండు వందల సినిమాలు, అందులో వందకు పైగా చిత్రాల్లో హీరోయిన్గా నటించారు అని చెప్పుకొచ్చారు. ఇక ఆమె రెండు వేల ఎనిమిదిలో సినిమా నిర్మాణ రంగంలో ప్రవేశించి భాగస్వామిగా తన మేనల్లుడు పి సునీల్ గారితో పసుపులేటి ప్రొడక్షన్స్ బ్యానర్ పై కొన్ని చిత్రాలను కూడా నిర్మించారు. ఇక ఆమె ప్రస్తుతం చెన్నై నుంచి తన కుటుంబ సభ్యులతో కలిసి హైదరాబాద్ నగరంలో తన సొంత నివాసాన్ని ఏర్పరచుకుని ప్రస్తుతం ఇక్కడే స్థిరపడ్డారు. హీరోయిన్ నుంచి అతి తక్కువ సమయంలోనే సపోర్టింగ్ యాక్ట్రెస్ గా తల్లి పాత్రలకు పడిపోవాల్సి వచ్చింది. ఒకానొక సమయంలో ఇండస్ట్రీలో ఎలా అయిపోయింది అంటే అసలు హీరోయిన్ sangeetha ఉందా అన్న విషయాన్ని మర్చిపోవాల్సిన పరిస్థితి. దానికి గల కారణం ఆవిడ మేనేజర్ చేసిన మోసం వల్లనే అంటూ ఎన్నో వార్తలు కూడా వచ్చాయి. తన మేనేజర్ తన డేట్లను సరిగ్గా ఇవ్వకపోవడం, పైగా ఇచ్చిన డేట్లని రెండు మూడు సినిమా డైరెక్టర్లకు ఇవ్వడంతో సినిమా రంగంలో sangeethaతో సినిమా అంటే కష్టమని డేట్లు సరిగ్గా ఇవ్వదు అన్న పేరు పడిపోయింది. దాంతో ఆవిడకు చేజేతులారా వచ్చిన అవకాశాలు కూడా ఆవిడ వరకు రాకుండా వెనక్కి వెళ్లిపోయాయి. అలా ఒకానొక సమయంలో అసలు టాలీవుడ్ ఇండస్ట్రీలో sangeetha గారు ఉన్నారా, డేట్స్ ఇస్తారా లేదా అన్న సందిగ్ధంలో పడిపోయి ఆ విషయం తన వరకు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అంటూ ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అందుకే తక్కువ సమయంలోనే తల్లి పాత్రలో సపోర్టింగ్ ఆర్టిస్టుగా నటించాల్సి వచ్చిందని, ఇక తల్లిగా భైరవ ద్వీపం, బద్రి, తొలి ప్రేమ, వర్షం, శివమణి, ఈడియట్ ఇలా ఎన్నో సినిమాల్లో హీరోలకు తల్లి పాత్రలో నటించడం జరిగింది. స్టార్ హీరోయిన్ గా తమిళ్లో దాదాపు యాభైకి పైగా సినిమాల్లో హీరోయిన్ గా రాణించారు. ఇలా తెలుగు, తమిళ భాషల్లో వరుస హీరోయిన్ గా రాణిస్తున్న సమయంలో ఆమె తన పెళ్లి విషయాన్ని పక్కన పెట్టేశారు. పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన తనకు రాలేదని, కట్ చేస్తే తీరా పెళ్లి చేసుకుందాము అనుకునేసరికి పెళ్లీడు దాటిపోయి దాదాపు ముప్పై ఐదేళ్ల నుంచి నలభై ఏళ్ల మధ్యలో పెళ్లి చేసుకున్నారు. sangeetha గారు ప్రేమించి పెళ్లి చేసుకుంది ఎవరినో కాదు, తమిళ చిత్రసీమ రంగానికే డైరెక్టర్ గా, ప్రొడ్యూసర్ గా మంచి గుర్తింపును సంపాదించుకున్న సుందర్ రాజన్ గారిని. ఇతను తమిళ సినిమా ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీ. దర్శకుడిగా, ప్రొడ్యూసర్ గా ఎన్నో సినిమాలను ఆయన నిర్మాణ సారథ్యం వహించారు. వెండితెర మీదే కాదు, బుల్లితెరపై కూడా తమిళ టీవీ రంగంలో ఎన్నో సీరియల్స్ ను నిర్మించారు. అలా ఈయన దర్శకత్వం వహించిన తమిళ సినిమాతో కలిసి నటించడం, ఆ సమయంలోనే ఆయనతో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నాను అంటూ sangeetha గారు చెప్పుకొచ్చారు. అలా లేటుగా పెళ్లి చేసుకోవడం వల్ల తన జీవితంలో ఏర్పడిన లోటు తనకు పిల్లలు లేకపోవడం అంటూ ఆమె చెప్పుకొచ్చారు. త్వరలోనే తన హస్బెండ్ తెలుగు, తమిళంలోనూ ఓ సినిమా మరియు డైలీ సీరియల్ ను కూడా తీయబోతున్నట్లుగా sangeetha గారు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా sangeetha గారు సినిమాలు, సీరియల్స్ తో ఫుల్ బిజీగా ఉండి రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.